మాసాయిపేట మండల కేంద్రంలో బిఎల్ఓల మాసాయిపేట బిఎల్ఓల అందరం కలిపి ఇరవై ఇరవై ఒకటి నాడు కొత్త ఓటర్ల నమోదు కార్యక్రమం, అలాగే ఓటర్ల సవరణ కూడా చేయడం జరిగింది. కొత్త ఓటర్లు మొత్తం ముప్పై రావడం జరిగింది. అలాగే కరెక్షన్స్ కూడా ఇరవై ఎనిమిది వరకు రావడం జరిగింది. ఫామ్ ఎయిట్ ఇంకా సాయంత్రం వరకు టైం ఉంది, చూస్తున్నాము. ఖచ్చితంగా ఓటర్ జాబితాలో ఎవరికైనా కానీ నేమ్స్ మిస్టేక్స్ ఉన్నా కానీ ఏదైనా ఉంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించగలరు. మాకు ఇంకా సాయంత్రం ఐదు గంటల వరకు టైం ఉంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా ఇప్పటి వరకు ముప్పై చేయడం జరిగింది. ఒకటి ఓటర్ల సవరణ వాళ్ళే ఇంకా రాలేదు, వాళ్ళవి కూడా చేస్తున్నాము. ఇంటింటి సర్వే కూడా చేసినాము, కొంతమంది చేసేసినాము ఇంతకు ముందే అంతా చేసేసినాము. ఈరోజు ఇప్పటి వరకు అయితే ఒక పద్దెనిమిది రావడం జరిగింది.